నమస్కారం, welcome PADMA'S ORGANIC GARDEN. ఈరోజు మీకు చెట్టుకి ప్రతి మనము మంత్లీ కూడా ఒక 4 లిక్విడ్ పోషకాలు అయితే వీక్లీ వన్స్ అయితే కంపల్సరీ ఇవ్వాలి కదా. ఈరోజు ఆర్గానిక్గా మనము ఆ 4 లిక్విడ్ పోషకాలు ఏంటి అనేది మనము క్లియర్గా తెలుసుకుంటాము. అంతకన్నా ముఖ్యంగా మనము చెట్టుని నాటిన 3 నెలల వరకు ఎటువంటి లిక్విడ్ పోషకాలు కానీ ఎటువంటి ఎరువు కానీ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చెట్టుని నాటేటప్పుడే మనము 60% మట్టి, 30% కంపోస్ట్, వేపపిండి, ఎరువు అన్నీ కలిపి ఇస్తాం కాబట్టి ఎటువంటి పోషకాలు ఇవ్వకపోయినా చెట్టు మంచిగా గ్రో అవుతుంది. ఎప్పుడైతే 3 మంత్స్ 4 మంత్స్ దాటిందో దాంట్లో సారం కొద్ది కొద్దిగా మనం ఎందుకంటే పార్ట్స్లో పెంచుతున్నాం కాబట్టి దాంట్లో సారం అనేది కొద్ది కొద్దిగా తగ్గుతూ ఉంటుంది. అలా మట్టిలో బలం తగ్గిపోయినప్పుడు మనం ఏం చేయాలి, ఆ మట్టిని రీఫ్రెష్ చేసుకోవాలి. అంటే మట్టికి కావాల్సిన, సాయిల్కి కావాల్సిన తగినంత బలాన్ని అనేది మనము ఇవ్వాల్సి వస్తుంది. అవి ఎట్లా ఇస్తాము, లిక్విడ్ అంటే ద్రవ రూపంలో కొన్ని పోషకాలు మనం ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ ద్రవ రూపంలో ఇచ్చే పోషకాలు ఏవైనా సరే వీక్లీ వన్స్ అనేది కంపల్సరీ ఇవ్వాలి. ఘన రూపంలో అంటే అరటి పళ్ళది కానీ, వర్మీ కంపోస్ట్ కానీ, కౌ మెన్యూర్ కానీ ఇవన్నీ హెవీ అన్నమాట, హెవీ ఫీడర్స్ అన్నమాట. వీటిని 15 రోజులకు ఒక్కసారి ఇస్తే సరిపోతుంది. 15 రోజులకు ఒక్కసారి కానీ మీ చెట్టు ఏజ్ని బట్టి నెలకు ఒక్కసారి కానీ ఇచ్చినా మనం సరిపోతుంది. మరి ఇప్పుడు 4 రకాలైన లిక్విడ్ పోషకాలు, ఆర్గానిక్ పోషకాలు అని అనుకున్నాం కదా, మరి వాటిని ఎలా తయారు చేసుకోవాలి, ఏ మోతాదులో ఇవ్వాలి అనేది మీకు ఈరోజు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. లిక్విడ్ పోషకాలు అంటేనే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది బనానా పీల్ ఫర్టిలైజర్. అరటి తొక్కలను మాత్రం మీరు ఎటువంటి పరిస్థితుల్లో వేస్ట్ చేయకండి. అరటి తొక్కల్లో మనకి బనానా పీల్స్లో చెట్టుకు కావాల్సిన పొటాషియం ఉంటుంది. మొగ్గలు, పూలు, ఫ్లవరింగ్ అనేది ఎక్కువ రావడానికి ఇవి చాలా దోహదపడతాయి. ఈ బనానా పీల్స్ని ఇట్లా సన్నగా కట్ చేసుకోండి. మీది చిన్న గార్డెన్ అయితే 4 అరటి తొక్కలు అనేది సరిపోతుంది. అంటే 10 కుండీలకి ఒక 4 అరటి తొక్కలు సరిపోతుంది. నేనేం చేశానంటే ఈ అరటి తొక్కల్లో 1 టేబుల్ స్పూన్ టీ పొడి, ఫ్రెష్ టీ పొడిని 1 టేబుల్ స్పూన్ కలిపాను. దీన్ని నైట్ అంతా ఫర్మెంటేషన్ చేశాను. నీళ్ళల్లో నానబెట్టేస్తే చక్కగా ఇట్లా ఫర్మెంటేషన్ అవుతుంది. దీన్ని 1:3 రేషియోలో ఒక వంతు ఇదే అయితే 3 వంతులు నీళ్లు కలిపేసేసి మీరు చెట్లకి పోసేయచ్చు అనమాట. వీక్లీ వన్స్ ఏ పోషకాలు, ఏ లిక్విడ్ పోషకమైనా ఏది ఇచ్చినా కూడా మనము ఎర్లీ మార్నింగ్ అయినా ఇవ్వండి, లేకపోతే ఈవినింగ్ అయినా ఇవ్వండి. మనము ఏ పోషకాలు ఇచ్చినా కూడా మీకు ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నాను, 1 డే బిఫోర్ వాటరింగ్ అనేది చెట్లకి స్టాప్ చేసేయండి. మనము ఈరోజు పోషకాలు ఇస్తున్నాము అంటే నిన్న నైట్ అనేది, నిన్న అనేది మనము నీళ్లు చెట్లకి ఇవ్వకూడదు అనమాట. ఇంకొకటి, ఇది బియ్యం కడిగిన నీళ్లు. బియ్యం కడిగిన నీళ్లు చెట్లకి, పూల చెట్లకే కాదు, ఫ్లవర్ ప్లాంట్స్కే కాదు, ఫ్రూట్ ప్లాంట్స్కైనా, వెజిటేబుల్ ప్లాంట్స్కైనా, దేనికైనా మనము ఇంట్లో బియ్యం కడిగిన నీళ్లు ఉంటాయి కదా, ఈ బియ్యం కడిగిన నీళ్ళే కాదు, మనము కందిపప్పు కడుగుతాము, మినపప్పు కడుగుతాము, ఏ నీళ్ళు అయినా సరే వీటికి వాడచ్చు. దీన్ని కూడా నేను ఏం చేశాను, చాలామంది చేసే పొరపాటు ఏమంటే బియ్యం కడిగిన నీళ్ళు ఆ రోజే ఫ్రెష్వి ఇచ్చేస్తారు. దానివల్ల చెట్టు కావాల్సిన బలం అయితే వస్తుంది. కానీ మనం ఎప్పుడైతే పర్మెంటేషన్ చేస్తామో, అంటే బియ్యం కడిగిన నీళ్ళు 3 డేస్, 3 రోజులు అనేది పర్మెంటేషన్ చేయాలి. ఆ నీళ్ళల్లో కొద్దిగా బెల్లం అనేది కలిపి ఇస్తే కనుక ఇంకా ఆ ఫర్టిలైజర్ అనేది ఇంకా బలంగా తయారవుతుంది అనమాట. ఆ విధంగా తయారు చేసిన ఫర్టిలైజరే ఇది. బియ్యం కడిగిన నీళ్ళల్లో కొద్దిగా బెల్లం వేసేసి 3 రోజులు పర్మెంటేషన్ చేశాను. ఇది కూడా 1:3 రేషియోలో చెట్లకి ఒక వంతు ఇదైతే 3 వంతుల నీళ్లు కలిపేసి మీ చెట్ల మొదల్లో పోసేయండి. చెట్టుడు ఏజ్ని బట్టి దానికి ఎంత ద్రావణం ఇయ్యాలనేది మీరు చూసుకోండి. పెద్ద చెట్టు అయితే ఒక జగ్గు అయితే సరిపోతుంది, మరీ చిన్న చెట్లు అయితే ఒక గ్లాస్ అనేది మనకి 200 ml అయితే సరిపోతుంది. ఇంకొక లిక్విడ్ పోషకాలు ఉల్లిపాయ తొక్కు. మనము కిచెన్లో రోజు డైలీ ఉల్లిపాయ తొక్కు అనేది వస్తూనే ఉంటుంది కదా, ఉల్లి తొక్కు కూడా చెట్లకి చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఈ ఉల్లి తొక్కును మనము ఇంట్లో అయినా వస్తుంది, లేదు అంటే ఉల్లిపాయలు అమ్మే వాళ్ళ దగ్గర పీల్ అనేది ఉంటుంది కదా, వాళ్ళు అడిగినా కూడా మనకి ఇస్తారనమాట. ఈ ఉల్లి తొక్కుని నేను నైట్ అంతా నీళ్ళల్లో నానపెట్టి ఉంచాను. ఇది కూడా 1 day 1 night fermentation అయితే సరిపోతుంది. ఇది కూడా 1:3 రేషియోలో మీ చెట్లకి ఇవ్వండి. తర్వాత కూరగాయల చెత్త అంటే మన కిచెన్ వేస్టేజ్ అంటారు. ఏ కూరగాయ అయినా పర్వాలేదు. దీంట్లో చూడండి వంకాయలు ఉన్నాయి, నేను పచ్చిమిరపకాయ కాడలు, ఉల్లిపాయ తొక్కులు, ప్రతిదీ ఆకుకూర తొక్కులు ఏదైనా సరే అన్నీ ఇలా మనకి ఒక 2 days 1 day ఉంటుంది కదా కిచెన్ వేస్టేజ్, నైట్ నీళ్ళల్లో నానపెట్టేసేయండి. ఆ వేస్టేజ్ని కూడా తీసుకొని 1:3 రేషియోలో మీరు చెట్లకి ఇవ్వచ్చు. ఇప్పుడు ఫస్ట్ లిక్విడ్ ఫర్టిలైజర్ గురించి మనం తెలుసుకుంటాము. ఒకటి బనానా పీల్ ఫర్టిలైజర్, ఇట్లా ఫిల్టర్ చేసేసి 1:3 రేషియోలో కలిపి మీ చెట్ల మొదల్లో పోసేయండి. ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ చూసారా ఎంత బాగా ఉందో. బియ్యం కడిగిన నీళ్ళు, కిచెన్ కంపోస్ట్, కిచెన్ వేస్టేజ్ ఉంటుంది కదా, ఆ వేస్టేజ్ని ఇట్లా నీట్గా నీళ్లు కలిపేసేయండి 1:3 రేషియోలో. ఈ 4 లిక్విడ్ పోషకాలు చూసారా, ఆర్గానిక్గా మనం ఇంట్లో చేసుకున్నాం అనమాట. ఈ చెట్లకి ఇచ్చేటప్పుడు అయ్యో క్వాంటిటీ ఎక్కువైపోయింది, చెట్లకి ఏమన్నా అవుతుందా అని మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇవి ఆర్గానిక్గా చేసాం కాబట్టి కొద్దిగా